అందరికీ నమస్కారం అండి. శనివారం అనగానే అందరికీ ఆపద మొక్కుల వాడైన వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తాడు. ఏదైనా ఆపద వచ్చినప్పుడు గబుక్కున వెంకటేశ్వర స్వామిని ఆ ఆపద నుంచి గట్టెక్కించమని వేడుకోవటం జరుగుతుంది. మనకేర్పడిన ఆపదలు తొలగించమని వెంకటేశ్వర స్వామికి మొక్కుకోవటం జరుగుతుంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని నియమనిష్టలతో పూజ చేసినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహంతో ఏర్పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శనివారం రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత తులసి కోట ముందు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలి. ఇలా గనక వెలిగించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధించటమే కాకుండా ఏర్పడిన బాధలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది శనిగ్రహ దోషాలతో బాధపడుతూ ఉంటారు. అలా శనిగ్రహ దోషాలతో బాధపడేవారు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. స్వామివారి ఆలయంలో ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శనివారం ఉదయమే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసుకున్న తర్వాత స్వామివారి ముందు సంకల్పం చెప్పుకోవాలి. స్వామివారికి ముందుగా బియ్యపిండిలో కాస్త పాలు పోసి ఒక చిన్న బెల్లం ముక్క, అరటిపండు ముక్క వేసి కలిపి చపాతీ పిండిలాగా చేసి దానితో ప్రమిదలాగా చేయాలి. దీన్నే బియ్యపిండి ప్రమిద అంటారు. ఈ బియ్యపిండి ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా 8 శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ గనక చేసినట్లయితే ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏ పని చేపట్టినా కూడా విజయాన్ని సాధించడం జరుగుతుంది. ఎంత కష్టమైన సమస్య వచ్చినా ఆ సమస్యకు పరిష్కార మార్గము తొందరగా దొరుకుతుంది. ఆరోగ్య సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ తీరాలంటే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినట్లయితే సమస్యలన్నీ తీరిపోతాయి. శనివారం రోజు ఉదయమే పూజ చేసుకున్న తర్వాత ముందుగా వినాయకుడికి మీ యొక్క కోరిక చెప్పుకొని స్వామివారికి ముడుపు కడుతున్న సంకల్పం నెరవేరాలని కోరుకోవాలి. ముందుగా ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకొని దానికి తడి పసుపు రాసి ఆరపెట్టాలి. ఆరిపోయిన తర్వాత ఆ వస్త్రానికి 4 వైపులా కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత 11 రూపాయల డబ్బును స్వామివారిని సమర్పించుకుంటూ ఆ వస్త్రంలో పెట్టి ముడుపు కట్టాలి. ముడుపు కడుతున్న సమయంలో మీ సమస్య ఏంటో, ఎందుకు ముడుపు కడుతున్నారో స్వామివారికి చెప్పుకొని మూటను 3 ముడులు వెయ్యాలి. ముడుపు కట్టేటప్పుడు మీ సమస్య ఏమిటో, ఎందుకు ముడుపు కడుతున్నారో స్వామివారికి చెప్పుకొని వస్త్రానికి 3 ముడులు వెయ్యాలి. ఇలా వేసిన ముడుపుని, ఇలా కట్టిన ముడుపుని స్వామివారి ఫోటో ముందు పెట్టాలి.
మీ యొక్క కోరిక తీరిన తరువాత ముడుపుతో దర్శనానికి వస్తానని ముందే స్వామివారికి చెప్పుకోవాలి. అలా ముడుపును పూజా మందిరంలో ఉంచి వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందనామాలు కానీ అష్టోత్తర శతనామావళి కానీ చదువుకోవాలి. తరువాత పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇవ్వాలి. స్వామివారికి ఇష్టమైన బెల్లం పాయసాన్ని చేసి నైవేద్యంగా పెట్టాలి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే ఇష్టం కాబట్టి పచ్చకర్పూరంతో తప్పకుండా హారతి ఇవ్వాలి. మీ కోరిక తీరిన తర్వాత ముడుపును తీసుకొని తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. మీరు కట్టిన ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి ఉండిలో వెయ్యాలి. ఇలా భక్తిగా నమ్మకంతో చేసినట్లయితే కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అయితే ఈ ముడుపు కట్టే సమయంలో కొన్ని విషయాలు తప్పకుండా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ ముడుపు కట్టిన సమయంలో ఇంట్లో స్త్రీలకు నెలసరి వచ్చినట్లయితే ఆ సమయంలో పూజాగది వైపు వెళ్లకుండా ఉండాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము పూజాగదిలో పెట్టిన ముడుపుకి అగరబత్తీలతో ధూపం వెయ్యాలి. ముడుపు కట్టినట్లయితే మీకు ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోవటమే కాకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో అన్ని కష్టాలు తీరిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.